గణానాం పతి గణపతి. గణములకు అనగా సమూహములకు అధిపతి గణపతి. సమూహమంటే ఏది? సమ్యగూహ్యతే ఏకత్రేతి సమూహః. ఒక దిక్కున అన్నీ లెస్సగా ఊహింపబడేది సమూహమనబడుతుంది. ఈ సమూహాన్నే నివహమని అంటారు. తన సంబంధమైన వస్తువులను మిక్కిలి ఏకత్వమును పొందించేది నివహము. కనుక ఇక్కడ సమూహములను, తన సంబంధమైన వారిని, దేవాదులను పాలించు పరమాత్మ గణపతి అనగా సర్వవిధ గణములకు సత్తా స్ఫూర్తుల నొసగే పరమాత్మయే గణపతి. ఒక కార్యమును ఆరంభించేటప్పుడు ముందుగా గణాధిపతి పూజ చేయిస్తారు. ఒక ఆకులో పసుపును ముద్దగా చేసి లింగాకారంలో ఉంచి అందు గణపతిని అధిష్టానం చేస్తాం. ఇలా అధిష్టానం చేయబడిన గణపతినే గణానాం త్వా అనే మంత్రంతో ఆరాధిస్తాము. బింబేస్మిన్ సన్నిధింకురు స్థిరోభవ వరదోభవ. ఈ బింబమున వాసమేర్పరచుకుని స్థిరముగా ఉండి మాకు వరములను అనుగ్రహించుమని ప్రార్థిస్తాము. తత్ఫలితంగా తలపెట్టిన కార్యము నిర్విఘ్నముగా కొనసాగుతుంది. అధిష్టానమునకు ముందు ఆకులోన ఉన్నది కల్పిత వస్తువే పసుపు ముద్ద. అధిష్టానమునకు తరువాత ఆ కల్పిత వస్తువునందు ఆ దేవతా శక్తి ఆవహింపబడుతున్నది. వినాయక విగ్రహమును తెచ్చి ఉన్నతాసనము పై ఉంచినప్పుడు ఆ వస్తువు కల్పిత వస్తువేవ. గణాధిపతి పూజ చేసి గణపతిని అధిష్టానము చేసినప్పుడే ఆ విగ్రహమునందు సత్త స్ఫూర్తి ఏర్పడును. మనం ఉద్వాసన చెప్పునంతవరకు సత్త స్థిరంగా ఉంటుందని భారతీయుల నమ్మకము. కనుక కల్పిత వస్తువు తాలూకు ప్రభువు తదధిష్టాన దేవతే అనవచ్చు. ఆ ప్రభువే బ్రహ్మ, అట్లే శివ, విష్ణు, శక్తి మొదలైన ఏ దేవతలైనను బ్రహ్మరూపముగా చెప్పబడుతున్నారు. ఏ వస్తువు నందు ఏ దేవతను అధిష్టానము చేస్తామో ఆ వస్తువునందు ఆ దేవతా శక్తి స్థిరముగా ఉంటుంది. తిరుపతి క్షేత్రమున ఉన్న విగ్రహమునందు వెంకటేశ్వరుని అధిష్టానము చేసినందువలనే తదుపైన దేవతాస్త్రీ ఇప్పటికీ స్థిరంగా ఉంది. కనుకనే నేటికిని లక్షల మంది ఆయనను ఆరాధించి ధన్యులవుతున్నారు. గణపతి ఆరాధనం విశిష్టత. గణపతి ఆరాధనం వలన ఎందరో సత్ఫలితాలు పొందిన కథోపకథలు మన పురాణాలలో ఉన్నాయి. త్రిపురాసుర సంహారానికి వెళ్లే ముందు సాక్షాత్తు పరమశివుడే గణపతి ఆరాధనం చేశాడు. నాగలోకంలో బందీగా ఉన్న భర్త విడుదలకై నారదుని సూచన మేరకు మహారాణి ఇందుమతి వినాయక చవితి నాడు గణపతి ఆరాధనం చేసింది. రుక్మాంగద మహారాజు చింతామణి క్షేత్రంలో గణపతి అర్చన చేసి కుష్ఠురోగాన్ని మాన్పుకున్నారు. కార్యవీర్యుని కొడుకు సహస్రార్జునుడు వికలాంగుడిగా జన్మించాడు. భక్తి శ్రద్ధలతో గణపతి ఆరాధనం చేసి సర్వశక్తిమంతుడయ్యాడు. శ్రీకృష్ణుని పట్టమహిషి రుక్మిణీదేవి గణపతి ఆరాధనం చేసి ప్రద్యుమ్నుడిని పుత్రుడిగా పొందింది. గణపతి ఆరాధన గురించిన కొన్ని విశేష కథలు మాత్రమే ఇవి. ఇంకా ఎన్నో ఉన్నాయి.